నమస్తే అండి. ఈరోజు గురువారం కదా! ఈ గురువారం రోజున మనము రోజుకొక కథ వింటున్నాము కదా! సాయిబాబా గారి మహత్యాలు వింటున్నాము కదా! అలాగే ఈరోజు మాత్రము నా సొంతంగా నాకు జరిగిన మూడు సంఘటనలు చెప్పదలుచుకున్నాను. మూడు సంఘటనలు వరుసగా చెప్తాను. ఈరోజు మాత్రం ఒక సంఘటన చెప్పదలుచుకున్నాను. ఒకరోజు మంచి నిద్రావస్థలో ఉండగా బాబాగారు ఊరేగింపు కల్లోకి వచ్చిందండి. చాలా పెద్ద ఊరేగింపు. అలాగా చా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా పెద్ద పల్లకి ఊరేగింపు వస్తుంది. వస్తూ వస్తూ ఉంటే సరే మేమందరము చాలా ఆశ్చర్యకరంగా ఊరేగింపుని చాలా ఆనందంగా సంతోషంగా చూస్తున్నాము. ఆ ఊరేగింపు వచ్చి మా ఇంటి ముం ముందున నిల్చున్నారు. స్వామిని నిల్చోబెట్టారు. సరే అందరము దండం పెట్టుకుంటున్నాము. దండం పెట్టుకొని స్వామిని అన్ని మనకి నచ్చిన కోరిక, నేను ఎక్కువగా స్వామిని ఆరాధించడానికి కారణము సాయిబాబాని. నాకు అప్పటికే పెళ్ళై చా ఒక ఫైవ్ ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఆ ఐదు సంవత్సరాల్లో కూడా పిల్లలు కలగటం లేదని నేను ఆరాధించుకుంటున్నాను అనమాట. ఆ సందర్భంలోనే పల్లకి ఊరేగింపు కల్లోకి వచ్చింది. పల్లకి ఊరేగింపు మా ఇంటి ఎదుటనే నిల్చొని స్వామివారికి హారతి అది ఇచ్చి పూజారి గారు హారతి అది ఇచ్చారనమాట. హారతి కళ్ళకు అద్దుకున్నాము నేను మా వారు. హారతి కళ్ళకు అద్దుకున్న సందర్భంలో మా వారేమో కొంచెం డబ్బులు హారతి పళ్ళెంలో వేశారు. ఆ హారతి పళ్ళెంలో వేయగానే దానికి సా అతను పూజారి గారు, అమ్మ మీరు వేయండి కొంచెం డబ్బులు ఏమైనా స్వామికి అంటే, అయ్యో సా బాబా అయ్యో బాబా మా వారు వేశారు కదా, ఇంకా నేను వేసేదేముంది అని చాలా నెమ్మదిగా సమాధానం చెప్పాను. అప్పుడేమో ఆ పూజారి గారు, అమ్మ వారు వేశారు రైటే, మీరు కూడా వేయాలి, వారి పుణ్యము మీకు వచ్చేస్తుందని అనుకోకండి, వారి దానము దాన ధర్మాలు వారివే, మీ దాన ధర్మాలు మీరువే మీవే, మీరు ధర్మం చేస్తే ఆ ధ అదే స్వామికి మీరు సమర్పించుకుంటే మీకు మంచి జరుగుతుంది, మీ మీకు కూడా స్వామి మీ మీ అందు దయతలిచి మీరు కోరిన కోరికలు తే తీరుస్తారు అని చాలా చక్కగా చెప్పారు నాకు. ఆ వెంటనే నేను కూడా కొంచెం నాకు తోచినంత డబ్బులు స్వామి వారి పళ్ళెంలో వేశాను. అలా సందేశం, ఎవరి పాపపుణ్యాలు వారివే అని సందేశం ఇచ్చారన్నమాట స్వామి. ఆ విధంగా నాకు కొద్ది రోజులకే అన్నీ మంచి జరిగాయి. దాన్ని సంతోషంగా స్వీకరించాను. మీరు కూడా అందరూ తెలుసుకోవాలని ఈ కథను మీకు అందరికీ తెలియపరిచాను. ధన్యవాదాలు. Thank you.